ఏపీ పిసిసి అధ్యక్షురాలు షర్మిలపై మరోసారి సంతనూతలపాడి ఎమ్మెల్యే టీజీఆర్ సుధాకర్ బాబు ధ్వజమెత్తారు జిల్లా పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షర్మిల దివంగత వివేకానందరెడ్డి కుమార్తె సునీత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై ఇష్టం వచ్చినట్లు మాట్లాడడాన్ని తాను తీవ్రంగా ఖండిస్తున్నానన్నారు దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డికి నిజమైన వారసుడు జగన్మోహన్ రెడ్డి అని ఆయన అనుకున్న ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తున్న వ్యక్తి అని చెప్పారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ప్రజాస్వామ్య బద్దంగా ఎన్నుకున్న ముఖ్యమంత్రిని ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం ఎంతవరకు సబబు అని ప్రశ్నించారు వివేకానందరెడ్డి హత్య కుటుంబ సమస్య అని అలాంటి సమస్యను రాష్ట్ర సమస్యగా చిత్రీకరించడం సబబు కాదన్నారు రాజకీయ వారసత్వం ప్రజలు తేల్చాలని మేమే రాజశేఖర రెడ్డి వారసులమని చెప్పుకుంటే ప్రజలు ఒప్పుకోరని తెలిపారు అభివృద్ధిపై నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలపై చర్చించేందుకు మీరు సిద్ధమైతే మేము ఎక్కడికైనా వచ్చి చర్చిస్తామన్నారు మాకు ఏ పార్టీతో పొత్తులు లేవని ఏ పార్టీకి కూడా మేము అనుకూలంగా లేమని మా సిద్ధాంతాలకు మాత్రమే మేము కట్టుబడి ఉంటామన్నారు మీరు ఇప్పటికైనా తప్పు తెలుసుకుంటారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నానని టీజీఆర్ సుధాకర్ బాబు అన్నారు నిన్న జగన్మోహన్ రెడ్డి గారు దేవుని దయతో పులివెందుల ప్రజలందరి యొక్క దీవెనలతో పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు లక్షలాది మంది అభిమానులు వచ్చి దీవించారు వారందరికీ కూడా సభాముఖంగా పత్రికాముఖంగా మేము కృతజ్ఞతలు చెప్తున్నాం ముఖ్యమంత్రి గారిని మరోమారు దీవించబోతున్నందుకు ఆ సందర్భంగా వారు చెప్పిన ప్రసంగం పైన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షర్మిళ షర్మిళ గారు మరియు రెడ్డి గారి కూతురైన సునీత గారిద్దరూ ముఖ్యమంత్రి గారిని మరోమారు మాటలు దాడి చేశారు నేను వారిద్దరిని తప్పిపోయిన కుమార్తెలుగా అభివర్ణిస్తున్నాను వారిద్దరూ నమ్ముతున్న బైబిల్లోనే ఆ వాక్యాలు ఉన్నాయి మీడియా ద్వారా వారు వినాలని ఇంటికి వెళ్ళి ఆ వాక్యం చదువుకొని మారుమనసు పొంది మనసు మార్చుకొని వచ్చి అన్నయ్య కాళ్ళు పట్టుకోవాలని నేను కోరుతున్నాను వాళ్ళకి రెఫరెన్స్ కూడా ఇస్తాను వాళ్ళకి తెలుసు నాకన్నా ఎక్కువ బైబిల్ జ్ఞానం కలిగిన షబ్మ గారికి మరియు సునీత గారికి నేను చిన్నవాడిని కొన్ని వాక్యాలు చెబుతాను లూకాసు వార్త పదిహేనో అధ్యాయం పదకొండో వచ్చిన నుండి ముప్పై రెండో వచ్చిన వరకు తప్పిపోయిన కుమారుడు అనే ఒక కథ ఉంది బైబిల్లో ఓ తండ్రికి ఇద్దరు కుమారులు ఉంటే రెండో కుమారుడు చెడు వ్యసనాలకు బానిసై దేశ తిమ్మరిగా తిరగాలని దేశంలో ఉన్న అందాలను చూడాలని దేశంలో ఉన్న అన్నిటిని అనుభవించాలనే ఉద్దేశంతో తన ఆస్తిని పంపకం చేయమని అడిగి ఆస్తిని పంచుకొని తనకి తండ్రి ద్వారా వచ్చిన ఆస్తిని తీసుకొని దేశాల మడికి వెళ్ళి దేశాల్లో ఆ డబ్బులన్నీ ఖర్చు పెట్టి చిట్ట చివరకు నేరస్తుడై ఓ జైల్లో పడతాడు జైల్లో కనీసం తినటానికి కూడా తిండి లేక పొట్టు తింటాడు అంటే ఎవరైతే జైలు అధికారులు ఉంటారో వాళ్ళు కనీసం భోజనం కూడా అబ్బాయికి పెట్టరు రెండో కుమారుడికి అప్పుడు నా తండ్రి గొప్పవాడుగా ఉన్నాడు నా తండ్రి రాజ్యాధికారిగా దేశ అధ్యక్షుడిగా ఉన్నాడు నేనేమో ఇక్కడ పొట్టు తింటున్నాను నా కనీసం అన్నం కూడా పెట్టట్లేదని మారు మనసు పొందిన బుద్ధి లేని బుద్ధి తెచ్చుకున్న రెండో కుమారుడు బుద్ధి కోల్పోయిన రెండో కుమారుడు తండ్రి యొక్క ఎదుగుదలను చూసి ఓర్చుకోలేని కుళ్ళుపోతే రెండో కుమారుడు దేశంలోని ఆకర్షణలకు గురైన రెండో కుమారుడు తన బుద్ధిని మనసుని మార్గాన్ని మార్చుకొని మళ్ళీ తండ్రి దగ్గరికి వెళతాడు తల్లిదండ్రి తండ్రి దగ్గరికి వెళ్ళి నన్ను ఆదరించమని అడుగుతాడు తండ్రి కదా హక్కును చేర్చుకొని మెడ మీద ముద్దు పెట్టి మళ్ళీ రాజ్యంలోకి తీసుకొని తనకి రెండో కుమారుడు హోదాను అలాగే ఉంచిన తండ్రి కథే ఇప్పటి నేను చెప్పిన బైబిల్లో ఉన్న కథ అది ఇద్దరు కుమారుల మధ్యలో జరిగిన ఘర్షణ ఓ తండ్రి చేసిన ధర్మం ఇక్కడ నేను ఇద్దరు కుమార్తెల గురించి నేను మాట్లాడుతున్నా ఆ ఇద్దరు కుమార్తెలు తప్పిపోయారు వైఎస్ రాజారెడ్డి గారి కుటుంబ వారసులుగా ఆస్తులకు వారసురాలుగా వేరే వ్యక్తులను పెళ్లి చేసుకొని వేరే కుటుంబాలకు మెట్టింటికి వెళ్ళిన ఇద్దరు ఆడవాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు అనే అసలు వారసుడు కుమారుడైన వారసుడు రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆశయాలను సిద్ధాంతాలను ప్రతిరోజు కాపాడుతున్న వారసుడి మీద మాటల దాడి రాజకీయ దాడి చేయటాన్ని ఈ సమాజం చూస్తుంది కాబట్టి నేను తోటి సహోదరుడిగా నా సోదరి మను ఇద్దరికీ బైబుల్ వాక్యాన్ని మీరు నమ్ముతున్నారు నేను నమ్ముతున్నాను కాబట్టి వాక్యాన్ని చదవమని వేడుకుంటున్నాను బుద్ధి మార్చుకోండి అమ్మా నోటిని కంట్రోల్ చేసుకోండి అమ్మా మీరు మాట్లాడుతున్న వ్యక్తి బహుశా మీకు చిన్నప్పుడు అన్నయ్య అయి ఉండొచ్చు మీ తోడబుట్టిన వాడు అయి ఉండొచ్చు మీకు అత్యంత ప్రేమ అయి ఉండుండొచ్చు చనిపోయిన రెడ్డి గారి మీద కూడా మీ ఇద్దరికి బాగా ప్రేమ ఉండొచ్చు ఉండకపోయి కూడా ఉండొచ్చు కొంతకాలం ఉండొచ్చు కొంతకాలం పోయి ఉండొచ్చు అది నా పరిధిలో అంశం కాదు కానీ ఇప్పుడు కొత్తగా మీరిద్దరు రెడ్డి గారి మీద ప్రేమ తెచ్చుకొని ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలచే ఎన్నుకోబడిన ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నుకోబడిన ఒక ప్రజానాయకుడిని ప్రతిరోజు ఆ విధంగా మాట్లాడటం అనేది మాకు చాలా చాలా బాధ కల్పిస్తుంది మీరు ఫస్ట్ మీ ఇద్దరు నేర్చుకోవాల్సింది మీరు మాట్లాడుతున్న వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కుమారుడు అది కుటుంబపరమైన అంశమే కానీ రాష్ట్ర రాజకీయాలకు సంబంధించిన ఆయన ముఖ్యమంత్రి గారు అనే విషయాన్ని మీరు దయచేసి గమనించుకోమని వేడుకుంటున్నారు పోనీ మీరు ఏదైనా చర్చనీయ అంశాలతో ఈ ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధి లేదు చర్చకు రాంటే మాట్లాడతాను ఈ ఆంధ్ర రాష్ట్రంలో సంక్షేమ పథకాలు లేవు చర్చకు రాండి మాట్లాడుకుందాం ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉద్యోగాలు లేవు చర్చకు రాండి మాట్లాడుకుందాం అంతేగాని మీకు వారసత్వం అనేది ఆస్తుల రూపంలో వారసత్వం వస్తుంది కానీ రాజకీయ వారసత్వం అనేది ప్రజలచే మెప్పు పొందితేనే ప్రజలు కోరుకుంటేనే ప్రజలతో ఆమోదం పొందితేనే వాళ్ళు అసలు రాజకీయ వారసత్వం పొందుతారు మీ ఇద్దరికి రాజకీయ కాంక్ష పెరిగింది మీ ఇద్దరిలో రాజకీయ వాంఛ పెరిగింది రాజకీయ నాయకురాళ్ళుగా ఎదగాలనే కుటిలమైన మనస్తత్వం పెరిగింది అందుకే మీరు ఆ బైబిల్లో చెప్పిన రెండో కుమారుడు యొక్క చెంచలమైన బుద్ధి ఏ విధంగా అయితే నాకు ఆస్తి పంపకం చేయినా నేను బయటికి వెళ్ళిపోతాను పెద్ద కుమారులాగా నేను కూడా బయటకి వెళ్ళి ఎదుగుతాను నానా నాకేం తక్కువ ఉంది నానా నేను ఎంత చూసేస్తాను నానా నాకు చాలా తెలివితేటలు ఉందని ఎలాగైతే జైలు పాలై పొట్టు తిన్నాడో మీరు ఇలా గింగరాలు తిరిగి రౌండ్ తిరిగి చిట్ట తివరకు మళ్ళీ ఏదో ఒక రోజు గారు కాళ్ళు కొట్టుకుంటారు విజయమగారు చయా పోర్ణి అయ్యారు చెల్లిని క్షమించమని అంటుంది ఆ రోజు మేము చూస్తామని చెప్పి అంటున్నాను ఇంతలోకే నువ్వు మీరు తెలంగాణ వెళ్ళి రాష్ట్ర పార్టీ పెట్టారు అక్కడ విఫలమైపోయారు మళ్ళీ అక్కడి నుంచి ఆంధ్ర రాష్ట్రంలోకి వచ్చారు అసలు లేని పార్టీకి అధ్యక్షురాలు అయ్యారు అమ్మ మీరు అంశాల వరగా నేను మీ మీ దృష్టికి తెస్తాను వైఎస్ఆర్ గారిని నేనే అసలు సెస్సులు వారసు పదే పదే మీరు చెబుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు కాదు అంటున్నారు అమ్మా నేను అడుగుతున్నాను రాజశేఖర రెడ్డి గారిని ప్రతిరోజు ప్రతి క్షణం బ్రతికిస్తున్నవాడు జగన్మోహన్ రెడ్డి గారు అయితే ప్రతిరోజు ప్రతిక్షణం చంపుతుంది షర్మిలమ్మ గారు దాని మీద డిబేట్ చేద్దాం అంటే ఒక రోజంతా మాట్లాడదాం మీరు రండి అలాగనే కాంగ్రెస్కు బీజేపీకి బీజేపీకి మమ్మల్ని మీరు అంట అంటగడుతున్నారు దాన్ని మేము ఖండిస్తున్నాం మీరు కాంగ్రెస్లో జాయిన్ అయ్యారు దాన్ని ఖండిస్తున్నాం ఏ కాంగ్రెస్ అయితే మీ కుటుంబాన్ని అనగా మన కుటుంబాన్ని జైలు పాలు చేసి కేసులు అక్రమంగా పెట్టి పదహారు నెలలు జైల్లో పెడితే అలాంటి పార్టీకి మీరు అధ్యక్షురాలుగా పన్నెండు సంవత్సరాల తర్వాత ఏదమ్మా అది అనుమానాస్పదంగా ఉంది మీకు నిజంగానే కాంగ్రెస్ పార్టీ మీద ప్రేమ ఉండి ఉంటే మీ నాన్నగారు చనిపోయినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కొత్త పార్టీ పెట్టినప్పుడు మీరు ఈ కొత్త పార్టీలోకి రాకుండా కాంగ్రెస్లోనే కొనసాగుండి ఉంటే మీరు కాంగ్రెస్ వాదిగా మేమందరూ గుర్తించుండేవాళ్ళు ఇప్పుడు లేని కాంగ్రెస్ పార్టీ వెతుక్కొని వెతుక్కొని వెతుకొని పోతం పెట్టి ఎవరు దొరుకుతారా ఎవరు దొరుకుతారంటే మీరు ఒకరు దొరికారు మిమ్మల్ని వాడుకుంటున్నారు మాకేం అభ్యంతరం లేదు బీజేపీతో మాకు సమానమైన దూరం ఉంది ఏ రోజున బీజేపీ సిద్ధాంతాలతో కానీ బీజేపీ రాజకీయ వైఖరితో కానీ బీజేపీకి సంబంధించిన పరిపాలన వ్యవహారాల మీద కానీ మేము మద్దతు పలకలేదు మేము మద్దతు అది అంశాల వారీగా ఆ రోజున చట్ట ప్రవేశించబడిన అంశం మీద మాకు స్పష్టత ఉండి మాకు అంగీకారం అయితే మేము మద్దతు పలుకుతూ వచ్చాం అలాగనే పన్నెండు సంవత్సరాల తర్వాత మీరు కాంగ్రెస్ని భుజాల మీదకి ఎత్తుకున్నారు ఈ పన్నెండు సంవత్సరాలు ఏం చేశారమ్మా ఎందుకు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వలేదు మీరు ఇప్పుడే రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయాలనే అంశం ఇప్పుడు ఎందుకు గుర్తొచ్చింది కనీసం రెండు వేల పంతొమ్మిదిలో అయినా గుర్తు రావాలి కదా రెండు వేల పద్నాలుగులో అయినా గుర్తు రావాలి కదా ఈ పన్నెండు సంవత్సరాల తర్వాత నాన్నగారు చెప్పిన మాట మీకు గుర్తుందా మరి ఈ పన్నెండు సంవత్సరాల కాలంలో ఆ రాహుల్ గాంధీ ఆ సోనియా గాంధీ గారు పెట్టిన అక్రమ కేసుల మీదుగా మీరు కూడా విమర్శలు చేశారు కదా మీరు కూడా ఊరు వాడ సోనియా గాంధీని విమర్శించారు కదా మీరు చంద్రబాబు నాయుడు గారిని తిట్టారు కదా అవన్నీ పోయినాయమ్మా ఎన్ని గాలికి పోయినాయా అక్కడే వైఎస్ఆర్ గారి అసలు సుసలు వారసులు ఎవరనేది అర్థమవుతుందని చెప్పి నేను మనం చేస్తూ అలాగనే మీరు పదే పదే ప్రతి దానిలో మీరు కొంత మీరేం కోరుకుంటున్నారంటే మీరు సానుభూతి కోరుకుంటున్నారు ఆయన నిన్ను ఉచ్చరించింది పచ్చ చీర కట్టుకొని పచ్చదండులో చేరిపోయారు నేను కూడా అన్నాను పసుపు దండులో కలిసిపోయారని మళ్ళీ ఇప్పుడు అంటున్నాను అది పసుపు దండు ఆ పసుపు దండికి మానవ మర్యాదలు లేవు విశక్షణ లేదు ప్రాంతాల మధ్యలో చిచ్చు పెట్టడం గొడవలు పెట్టడం ఆ పచ్చదండు యొక్క ఉద్దేశం మన కుటుంబంలో కూడా చిచ్చు పెట్టారు నేను లాగేశారు అమ్మా నువ్వు కట్టుకున్న చీర మీద కాదు సీఎం గారు కామెంట్ చేసింది నువ్వు కట్టుకున్న రంగు మీద కామెంట్ చేశారు సాక్షి పేపర్ గురించి మీరు మాట్లాడారు సాక్షి పేపర్లో రెండు దాకా ఎల్లో కలర్ లేదా ఎల్లో కలర్ ఏమైనా పాపమా అది శుభకార్యము శుభం అని చెప్పారమ్మా ఎస్ సాక్షి పేపర్ మీద ఎల్లో కలర్ ఉంది సాక్షి పేపర్ అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పత్రిక కాదమ్మా అది ప్రజల పత్రిక ప్రజల కోసం ఉన్న పత్రిక తప్పుని ఏనైతే చూపించే పత్రిక జగన్మోహన్ రెడ్డి గారి యొక్క భాగస్వామితో ఉన్న పత్రిక అయినంత మాత్రాన దానికి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రంగులు ఏ రోజు వేయలేదు రేపు కూడా వేయబో అది అందరికీ సంబంధించింది చెప్పటమే ఆ రోజు ఎల్లో కలర్ని పెట్టడం అనే ఉద్దేశం ఇప్పుడు ఎట్లాగో బ్లూ కలర్ మార్చుకున్నావులేమ్మా మీలాంటి వాళ్ళు ఇలా మాట్లాడుతున్నారని ఇప్పటికీ చెబుతున్నావు అమ్మా నీకు పచ్చ చీరలు కట్టుకునే ఆలోచన వచ్చినప్పుడే మాకు అనుమానం వచ్చింది అసలు నువ్వు పార్టీ అధ్యక్షుడు కాంగ్రెస్ పార్టీకి కదా కాంగ్రెస్ కలర్లు ఉంటే ఆనందపడతాం కానీ పక్క పార్టీ వాళ్ళ చీరని ఎట్టు కట్టుకుంటావు అమ్మా నువ్వు పక్క పార్టీ చేర కదమ్మా పక్క పార్టీ చేరే కలర్ ఎలా కడతావు అది ముఖ్యమంత్రి గారు చెప్పిన ఉద్దేశమని ఈ మధ్యలో చెబుతూ అలాగే మీరు విభజన హామీల గురించి బలా మాట్లాడుతున్నారమ్మా చాలా సంతోషం మేము సాధించలేకపోయామన్నారు ముఖ్యమంత్రి గారు ఏమి సాధించలేకపోయారు అంటున్నారు మేము ఒప్పుకుంటామమ్మా మేము మిమ్మల్ని అడుగుతున్నామమ్మా మీరు ఇప్పుడు కాంగ్రెస్ అధ్యక్షురాలు యాక్చువల్గా మీకు ఆ పాపంలో భాగస్వామి లేదు మీరు రెండు వేల పద్నాలుగు విభజనప్పుడు మన పార్టీలోనే ఉన్నారు ఇప్పుడు అక్కడికి పోయి విమర్శలు మా అవి చెప్పారు మేము అడగట్లేదమ్మా ప్రత్యేక హోదా అనే పదాన్ని ఆ రోజు చట్టం చేసి ఉండుంటే ఈ నష్టం లేదు కదమ్మా ఈ కొట్లాట్లు కదమ్మా ఈ ఇంత బాధలు లేవు కదమ్మా నిరుద్యోగులైన పిల్లకాయలందరికీ ఉద్యోగాలు వచ్చాయి కదమ్మా పరిశ్రమలు వచ్చాయి కదమ్మా అయినా మీరు అనుకుంటున్నారమ్మా విభజన పాపం కాంగ్రెస్ని ఈ భూమి ఉన్నంత కాలం అమ్మా బాగవేనండి ఈ భూమి ఉన్నంత కాలం ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ జీవం పోసుకోవడం కుదరదమ్మా ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క ఉసురు కాంగ్రెస్ పార్టీకి తగిలింది ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజల యువత మహిళల యొక్క ఉసురు రైతుల యొక్క ఉసురు కాంగ్రెస్ పార్టీకి తగిలి మట్టి కొట్టుకొని పోయిందమ్మా కాంగ్రెస్ పార్టీ నువ్వు ఇక్కడేదో బతికిద్దామని విభజన హామీలన్నింటి గురించి ఉచ్చరించి మాట్లాడటం వల్ల సొంత దండగాని ఈ చెబుతూ అలాగే మీ అన్నయ్య అనే మాట గతం ఇప్పుడు ఆయన మహానాయకుడు ఓ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ప్రజల యొక్క ఆరాధ్య దైవం పేదల పెన్నిధి మహిళలకు ఆసరాలు ఇచ్చిన అన్నయ్య చేతు ఇచ్చిన తమ్ముడు వృద్ధులకు వికలాంగులకు పెన్షన్ని మూడు వేలు ఇస్తున్న మహా మా జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారిని మీరు ఓన్ చేసుకుని మా అన్నయ్య మా వివేకం బాబాయ్ ఇది కుటుంబ సమస్య కాదని మేము మనవి చేస్తున్నాం కుటుంబానికి సంబంధించిన సమస్య అయిన హత్య కేసు సిబిఐ పరిధిలో ఉంది సిబిఐ వారు వారు ఏ చర్యలు తీసుకున్నా అరెస్టులు చేయాలనుకున్నా ఆపదగిన శక్తి మా దగ్గర లేదమ్మా మేము అధికారంలో కేంద్రంలో లేవమ్మా రాష్ట్రంలో మాత్రమే అధికారంలో ఉన్నాం సిబిఐ పనిచేస్తుంది కేంద్రం పరిధిలో కేంద్రం వాళ్ళు సిబిఐ సరైన సమయంలో చట్ట ప్రకారం నిర్ణయాలు తీసుకుంటాం అప్పటివరకు మనం ఎదురు చూద్దాం కానీ ఆ పాపాన్నన్నింటినీ బలవంతంగా రుద్ది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయాన్ని అడ్డుకోవాలని మీరు చేసే కుటిల రాజకీయ వ్యవహార శైలిని తీవ్రంగా ఖండిస్తున్నాం అలాగనే చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ కూడా నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు మీరు రాయలసీమకు వెళ్ళి రాయలసీమలో కాంగ్రెస్ వైఎస్ఆర్ ఉండకూడదు జగన్ ఉండకూడదు అంటే చంద్రబాబు నాయుడు అవన్నీ పిచ్చి కళలు మేము చెప్పే వాదాలకు మీరు చెప్పే వాదాలకు బహిరంగం అయిపోయినాయి ప్రజల యొక్క తీర్పు పదమూడో తారీఖు వస్తుంది నాలుగో తారీఖు విజయోత్సవ సభలో మేము ఉంటాం తెలంగాణలో నువ్వు ఉంటావని చెబుతూ సెలవు తీసుకున్నాను నమస్కారం